ఒడిశాలో ఎన్టీ రామారావు గారు వేస్తే 83లో 96 మార్చి 11వ తేదీ, నిన్న ఆయనే చెప్పాడు ఆయన మాటల్లోనే, మార్చి 11వ తేదీ మరొక మారు ఉరవకొండ పోలీస్ స్టేషన్ ముందర ఫౌండేషన్ వేయడం. 96లో ఫౌండేషన్ వేసినా కూడా మార్చి 11వ తేదీ వేసినా కూడా మరీ 99 ఎన్నికలు వచ్చేంత వరకు కూడా ఒక గొప్ప మన్ను తీయలేదు. చాలామంది కడకు ఆయన ఎవరైతే కాంట్రాక్టర్ ఉండి ఫౌండేషన్ వేయించాడో ఆ లేబుల్ దానికి కూడా నాకు 2.5 లక్షలు ఇవ్వాలని చెప్పి కోర్టుకు కూడా పోవడం జరిగింది. అంటే ఎక్కడ కానీ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టని వైనం కూడా ఆ రోజు 96. కానీ ప్రజలను మోసం చేయడానికి మరొక మారు ఓట్లు తీసుకోవడానికి ఎవరైతే 40 టీఎంసీలకు ఉరవకొండ పోలీస్ స్టేషన్ ముందర పెద్ద సభ పెట్టి ఆ రోజు పరిటాల రవి గారు మంత్రిగా ఉన్నారు. ఈ అనంతపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సిపిఐ పార్టీ తరఫున రామకృష్ణ గారు అదే సభలో ఉన్నారు. కేశవ్ గారు కూడా ఆ రోజు మొట్టమొదటిగా శాసనసభ్యుడు అయిపోయి ఆయన ఉన్నాడు. 96లో ఆ రోజు మార్చి 11వ తేదీ ఫౌండేషన్ వేసినప్పుడు మేము కూడా ఆ రోజు అడిగేకపోయాం. మాకు కూడా పెద్ద ఎత్తున కూడా అవమానం కూడా చేసిన రోజు అది 96 మార్చి 11వ తేదీ. వారికి మతికి లేకపోవచ్చు కానీ జిల్లా ప్రజలకు అందరికీ కూడా మతికి. మళ్ళీ వారే ఏమి చేయకపోగా మళ్ళీ 99లో మరొక మారు ఆత్మకూరులో ఎంత అన్యాయం అంటే 40 టీఎంసీలని తాగునీటి ప్రాజెక్టుగా 5 టీఎంసీలకే కుదించి మరొక మారు జీవో ఇచ్చి, అంటే 96లో ఇచ్చిన జీవో 83లో ఇచ్చిన జీవో క్యాన్సిల్ చేసి 96లో ఉన్న ఒక జీవో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ 99లో 5 టీఎంసీలకే జీవో ఇవ్వడం. అది వచ్చేసి అది జూలై 99 జూలై 9 ఆత్మకూరులో మరొక మారు కూడా ఇంకో ఫౌండేషన్ కూడా వేయడం, వారే అధికారంలోకి రావడం జరిగింది పెద్ద ఎత్తున. మరి కూడా అనంతపురం ప్రజలు మరొక మారు కూడా అన్ని సీట్లు కూడా వారికే, ఏదో ఒక 3 సీట్లు 4 సీట్లు తప్ప మిగతావన్నీ కూడా వారికే కట్టబెట్టారు. 2 పార్లమెంటు సభ కూడా పెట్టారు. ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పారు. 5 టీఎంసీలు లేదు, 40 టీఎంసీలు లేదు. 2004 వరకు కూడా అనేకంగా కూడా రాయలసీమ తరఫున అనేక పోరాటాలు చేస్తాం, అన్ని పార్టీలు కలిసి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు, పెద్ద పెద్ద సంఘాలు, మేధావులు అందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ అందరూ కలిసి కూడా మళ్ళీ కూడా చేయాలి అని చెప్పేసి అన్నా కూడా ఎక్కడ కానీ ఒక గంప మన్ను కూడా 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టిన వైన కూడా లేదు. అంటే దాదాపుగా 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసిన 9.5 సంవత్సరాలు కూడా ఒక గంప కూడా ఖర్చు పెట్టిన వైనాన్ని కూడా ఈరోజు. కానీ 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2005లో ఎక్కడైతే మొట్టమొదటిగా 40 టీఎంసీలకు ఉరవకొండ పోలీస్ స్టేషన్ ముందర ఫౌండేషన్ వేశారో దాని పక్కనే 2005లో మరి ఫౌండేషన్ వేసిన తర్వాతనే పనులు ప్రారంభమైనాయి. మాల్యాల దగ్గర నుంచి 12 పంపులతో కూడా తీసుకొని వచ్చేసి జీడిపల్లి వరకు ఫస్ట్ ఫేస్ అని, రెండవ ఫేస్ వచ్చేసి జీడిపల్లి నుంచి అక్కడ వరకు కూడా, అంటే దాదాపు కుప్పం వరకు, అది పుంగనూరు వరకు కూడా అని చెప్పేసి కూడా తీసుకున్న పనులు కూడా చేయడము. 6,02,000 ఎకరాలకు ఈ నీటిని కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం, అలాగే తాగునీటికి కూడా ఇవన్నీ కూడా తీసుకొని రావడం, అన్నీ కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి 2005లో పనులు కూడా ప్రారంభమైనాయి. ఆ పనులు అన్నీ కూడా మొదటి దశ పూర్తి చేసుకొని దాదాపుగా 5,000 కోట్లకు పైబడి కూడా 2012కే కూడా ఖర్చు పెట్టి మొదటి దశ పూర్తిగా కంటే దాదాపుగా 90% పూర్తి చేసుకొని ఆ రోజు 2012 నవంబర్ 29వ తేదీ, అంటే నవంబర్ 18వ తేదీ మాల్యాలలో అప్పటి ఉండే ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించిన తర్వాత ఆ నీళ్ళంబడి నేను, రంగిరెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఎవరైతే రాయలసీమకు నీళ్లు కావాలన్నారో వారందరూ కూడా నడుచుకుంటూ నీళ్ళంబడి నడుచుకొని వచ్చేసి 2012 నవంబర్ 29వ తేదీ జీడిపల్లికి నీళ్లు తీసుకొని రావడం జరిగింది. ఇది అందరి జగమెరిగిన సత్యం. దానికి అప్పటి శాసనసభ్యుడైన ఇప్పటి మంత్రి అయిన కేశవ్ గారే ఆ రోజు కూడా స్థానిక శాసనసభ్యుడు కాబట్టి జీడిపల్లి ఉరవకొండ నియోజకవర్గంలో కాబట్టి ఆయనే కృషి చేశారు, నీళ్లు తీసుకొచ్చింది. కానీ వాళ్ళు ఏదైతే 2096లో ఫౌండేషన్ వేసినారో ఒక గంప మన్ను ఎత్తకపోతే 2005లో ఫౌండేషన్ రాజశేఖర రెడ్డి చేసిన వాళ్ళు, ఇది సత్యం. దీన్ని మూసిపెట్టాలని, చరిత్రను వచ్చేసి బయటికి ప్రపంచానికి తెలియకూడదని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చెప్పి నిన్న ప్రయత్నం చేసినారు. దాన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చరిత్రను దాచిపెట్టాలన్నా కూడా చరిత్ర ఎక్కడ కానీ దాగదు. మీరు చేసిన ద్రోహం, మీరు చేసిన కాలయాపన వల్ల, మీరు ఏదైతే ఎన్టీ రామారావు గారు 83లో స్టార్ట్ చేసింది ముందు త్వరలోనే అయిపోయినా, లేక చంద్రబాబు నాయుడు గారు మరొక మారు 96లో ప్రారంభించింది 2004 కంటే ముందే అయిపోయినా కూడా మళ్ళా కూడా కృష్ణా ట్రిబ్యునల్ అనేది 2004లో వచ్చి చేశారు. కాబట్టి వారు నికర జలాలు ఈరోజు కూడా, ఈరోజు మిగులు జలాలపైన ఆధారపడి అది కట్టినా కూడా 2004 కంటే ముందు, అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన 9.5 సంవత్సరాలు ఫౌండేషన్ దాన్ని పూర్తి చేసి ఉండి ఉంటే, మొదటి ఫేస్ అయినా కూడా పూర్తి చేసి ఉండి ఉంటే ఈరోజు అది నికర జలాలుగా మారిపోయి ఉండేది. ఈ